అన్నదమ్ముల భూమికి సంబంధించి గ్రామ సంవత్సరంలో గత ముప్పై సంవత్సరాల క్రితం ఎవరికి సంబంధించిన ఆస్తిని వారు పంచుకున్నారు వాటికి సంబంధించిన పేపర్లు కూడా రాయించుకున్నారు కానీ ఇరవై గుంటల భూమిని గ్రామానికి చెందిన కడారి కడారి లక్ష్మి కడారి ఆవేదన వ్యక్తం చేశారు గత ముప్పై సంవత్సరాలుగా భూమిలో ఉండి పంట పండించుకుంటే ఇరవై గుంటల భూమిలో పత్తి వేసుకుంటే కడారి పెద్ద పరిశ్రమలు అతని కొడుకులు కడారి రమే సుమన్ కలిసి పత్తి వేసిన భూమిలో ట్రాక్టర్ దున్నేసి ఇబ్బందులు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు కామారెడ్డి మండలవాడి గ్రామ పెద్దల సమక్షంలో కూడా మాట్లాడుకుని పేపర్లు కూడా రాయించుకోవడం జరిగిందని గ్రామ పెద్దలు చెప్పినా కూడా వినడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు ఇటు విషయంపై రెవెన్యూ శాఖ అధికారులు పోలీసులు తమకు న్యాయం చేయాలని అధికారులు పెట్టుకున్నారు కడారి ఎల్లవ మాట్లాడుతూ తన పెద్ద కొడుకు కడారి పరిశ్రమలు యొక్క పెద్ద కొడుకు రమేష్ నా దగ్గర చేతులు ఇన్ఫెక్షన్ అయిందని హైదరాబాద్ కు తీసుకువెళ్లి నా దగ్గర రెండు లక్షలు తీసుకున్నానని నాకు మాత్రం హైదరాబాద్ లో గాంధీ ఆసుపత్రిని చికిత్స అందించాలని ఆ డబ్బులు ఇవ్వమంటే నేను ఇవ్వను ఏం చేసుకుంటావో చేసుకోమని అంటున్నాడని గట్టిగా అడిగితే నన్ను కొడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు దీని అంతటికే కారణం నా పెద్ద కొడుకు యొక్క కొడుకులు కలిసి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు నా పెద్ద కొడుకు పరతురాములకు నా చిన్న కొడుకు చిన్నరాములకు సగం స్థలం చేరి స్థలం భూమి ముప్పై సంవత్సరాల క్రితమే పంచడం జరిగిందని కావాలని నా చిన్న కొడుకు చిన్న రాములు కొడుకులను భార్య లక్ష్మి ఇబ్బందుల గురించి పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఇలా తమ్ముకి చెప్తే తమ్ముతోని తడుకున్న పేపరు ఒకళ్ళ దాంతో ఒక నేను నేను అచ్చంతకం పెట్టారు సార్ మా నాన్నమ్మకు ఇద్దరు కొడుకులు పెద్ద కొడుకు పేరు పెద్ద పరశురాములు మా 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 నాన్న పేరు చిన్న పరశురాములు దేశంలో ప్రగతి ముందు ఇద్దరు భూములు పంచుకున్నారు శేషాగం పంచుకున్నారు కూలం సమక్షంలో పంచుకున్నారు కాయిదాలు కూడా ఉన్నాయి పేపర్స్ అన్నీ ఉన్నాయి ఆనాడే మొత్తం లొల్లు అయిపోయింది ఇప్పుడు మా నాన్న లేడు ఇప్పుడు మా నాన్న లేని చూసి మళ్ళీ ఇప్పుడు వస్తుండ్రు మా పెద్ద నాన్న ఈ అంటే ఆయన పెద్దనాన్న కొడుకు పేరు పెద్ద కొడుకు పేరు సర్వే నెంబర్కు వన్ నాట్ ఫైవ్ ఆ వన్ నాట్ ఫైవ్లో అసలు మొత్తమే లేదు ఆ నెంబర్లో మొత్తమే లేరు దాన్ని ఏమున్నాం మా అమ్మకు పేరు పంటని ఉంది సర్వే నెంబర్ దాని మీద భూమి మా పేరు పంటను ఉంది ఇప్పుడు ఆ పెద్ద కొడుకు టీచర్ జాబు ఆ టీచర్ జాబ్ వచ్చి నెల నెల నెలకి వచ్చే జీతము దయచేసి అధికారులైనా పోలీసులు ఉన్న పోలీసు వాళ్ళన్నా ఎవరైనా మాకు సాయం చేయగలరు దయచేసి మాకు న్యాయం చేయాలని ఇంక కూడా ఈ దున్నడం కూడా తెల్లందాక దుంతుర్రు నే నేను ఆల్రెడీ ఒకసారి అడ్డం పోయినా అని ఇప్పుడు ఎన్నిసార్లు పండగ పెడితే అన్నిసార్లు తెల్లని దాకా పన్నెండు గంటలకు అర్ధరాత్రి వచ్చి దున్ను దుంతుర్రు చేసి మాకు అధికారులు పోలీసు వాళ్ళు ఎవరైనా న్యాయం చేయగలరు దయచేసి అని ఇట్లా ఎగతాళిగా మాట్లాడుకుంటూ పైసలు ఇస్తలేరు ముప్పై ఏళ్ళ క్రితమే మా నాన్న మా నాన్న ఉన్నప్పుడే తెగిపోయింది మా నాన్న ఉన్నప్పుడే ఇద్దరు ఇద్దరు నమ్మల్ని వంచుకున్నారు ఆయన ఇప్పుడు వస్తున్నాడు ఊరు పెద్దలు రాసిన ఇల్లు ఇల్లు పేపరు ఇల్లు వంచుకున్నట్టు ఈ భూమి పేపరు భూమి వంచుకున్నట్టు ఈ ముప్పై ఏళ్ళ నుంచి రాలేడు ఇప్పుడే మా నాన్న ఎప్పుడైతే చనిపోయాడు మా నాన్న లేడు అని చెప్పేసి చూసి ఇప్పుడు వచ్చి ఈ ముప్పై ఏళ్ళ నుంచి ఎప్పుడు రాంది ఇప్పుడు చుంటున్నాడు ఇప్పుడు నాది అంటుండు ఇప్పుడు మేము చిన్నగా ఉన్నామని చిన్నగా ఉన్నామని మాకేం తెలియదు అని ఇట్లా వచ్చి అన్యాయం చేస్తుర్రు పత్తి ఏది ఏ ముసలాళ్ళు నాకు అలా ఆ వాట వాళ్ళ పంచారు నా వాట ఇచ్చిండ్రు నా మొగడు ఏదైతే వంచిండో నేను గాడికే పంట వండించుకొని బతుకున్నాను ఇగో ఈసారి బోర్లు చెప్తుండ్రు వాళ్ళకు ఏమి కథనో నా భూమిలో కచ్చి దున్నుడు మమ్మల్ని సంపుడు కొట్టుడు ఇట్లా జరుగుతుంది కథ ఇట్లా జరిగిన కొద్ది ఊళ్ళో పోయి చెప్తే అలా తెరువొకమని కూడా చెప్పారు పెద్ద మనుషులు అట్లయినా ఇను లేదు పానం మా పానం తీస్తామని వాళ్ళు మొత్తం ఉన్నారు నా పిల్లలు చిన్నగా ఉన్నారు సార్ మాకు ఎవరు దిక్కులు మస్తు చుట్టాలు వచ్చారు చెప్పినరు ఇక మా వల్ల కూడా కాదు అని వాళ్ళు కూడా జాలించుకుంటుండ్రు ఇక మా పానాలే ఉన్నాయి మాకు ఏమి లేవు సార్ దయచేసి పత్తి వేసిన పత్తి నెల కింద పత్తి ఎత్తే ఆయనతో మళ్ళీ నిన్న తెల్ల వరకు ఇలా మందిని అచ్చ పత్తిగా అల్తానని ఉంటే మా బాధ్యమం వచ్చి ఇలా సార్లో ఫోన్ చేసాం సార్ దయచేసి మాకు నాయం జరగాలి జర మాకు ఎక్కడ థీమ్ లేక మేము రమేష్ కడాల్ రమేష్ గుంజుకుపోయాడు సార్ గుంజుకుపోయే ఇప్పుడు గంజి పోయమంటే ఇండ పండు నడక తింటున్నా బాగా బాధ అవుతుంది పైసేల్ పని అవుతులేదు రెండు వేలు కించిన వస్తుంది చాలేదు ఒక గోడీలో కూడా చాలుతలేదు ముప్పై దినం ఎల్ల తీసుకొస్తుంది రెండం ఉండ అడిగితే కొట్టొస్తుండు ఇయ్య అంటుండు నేను పిలుతలు చెయ్యికి కుండు కుట్టి చెయ్యి ఖరాబ్ అయింది వాంచను ఖరాబ్ అయితే గాంజల వారేసి ఆయన తీసుకుయ వెళ్ళిండు ఇక్కడ ఇవ్వంటే ఇంటికి పోతే కొడుతుండు కొడుతుండు సర్కరం అండ్ సర్కర్ సారు నన్ను అందులో వారేసి వచ్చండు ఒక రూపాయి కాదే సారు గాంధీలా సర్కారులో కండ్లా ఒక నిధుల గోళ్ళు ఎత్తుకొని ఇయ్యే ఒక రూపాయి ఖర్చు కాదే ఆయనతో ఇంటికి పోయిండు ఇయమంటే కొడుతుండు గంజి కొత్తలేడు నేను ఇంత కొన్ని నడక తింటున్నా ఐరమైన బతుకు కష్టం చేసి గింత కింతదంచిన చిరనాలు బిగా ఇచ్చిన అయిపోతే ఉన్న ముసరాయను కూడా చిన్న ముప్పై ఏడు నడిపింది మూడేళ్ళ సరిపోయింది పువ్వు పువ్వుగా నడిచిన నడుపుతుంది ఆమె ఆమె ఎట్ట నడుపుతుందో ఏమో అంటుండ్రు ఊర్లో మొత్తం మంది అంటుండ్రు కురం అంటుండ్రు పొరుగురు వాళ్ళు అంటుండ్రు కష్టమా ఇద్దరికి వంచి ఇచ్చిన చచ్చిపోయిండు ఆమెకు ఆమెకి ఇచ్చిన ముప్పై ఏళ్ళ దినమవుతుంది తప్పించి డేపెత్తనంటుండు అంటుండు ఇలా డేసెత్తు అంటే పిల్లలు చిన్నగా ఉన్నారు సారు మీ బాంతరం దయచేసి నా ముచ్చటి నుండి నేను ముసలమ్మను నూరేండు నిండినవి ముసలయ్యను కూడా కొట్టి కొట్టితే అల్లరకు సచిపోయిండు నలభై ఏడు అమ్మలు పని చేసి ఉండు చేసి ఆతిదం పనిచే రమేష్ సార్ రమేష్ అంబర్ పట్ల